అందరికీ నమస్తేనల్లా, welcome to saafseedamuchata. వినాయకుల మండపాల్ల లడ్డు కొట్టేస్తే మంచైతదని ముంచే మాటలు చెప్పిన మూతవారు ఎవడో గాని ముదుగాలను వాణ్ణి పట్టుకొని తన్నాలి. అరే లేకుంటే గణపతి చేతిలో లడ్డు కొట్టేస్తే మంచి ఎట్లయితుంది? అదేం లాజికు? మంచవుడు కాదు, దొరికితే మంచం పట్టే కథ అవుతుంది. ఆ పుకారు నమ్మి చాలా మంది పోరలు లడ్డు కొట్టేసి పుండాకోరు పనులు చేస్తాండ్రు. దొంగలంటే వస్తువులు కొట్టేస్తారు, పైసలు కొట్టేస్తారు, కానీ ఈ లడ్డూలు కొట్టేసుడేందో. వెనకటికేవలో లడ్డు కొట్టేస్తే మంచిదని చెప్పిండ్రట. ఆ చెప్పిందేవాడో ఎవరికి తెలియదు, కానీ ఇంకా కూడా చాలా మంది అదేదో పెద్ద ఘనకార్యం లెక్క ఫీలైపోయి ఇట్లా మండపాలల్లా లడ్డూలు కొట్టేస్తుండ్రు. మేడ్చల్ జిల్లా కీసరకాడున్న సిద్ధార్థ కాలనీలో పెట్టిన గణపతి మండపంలకు అర్ధమరాత్రి పోయి ఇద్దరు ఆవారగాళ్ళు ఇట్లా లడ్డూలు ఎత్తుకొని పరారైండ్రు. లడ్డు అర్రాజు వాడు కొనుక్కుంటే మంచిది అవుతుంది అంటే అర్థం ఉంటుంది, కొట్టేస్తే మంచి అవుతుంది అని అంటే అదేం లాజిక్కు? ఎవడు ముట్టించిండో కానీ వాళ్ళని ముందుగాల పట్టుకొని తన్నాలే అంటుర్రు లడ్డూలు పోగొట్టుకున్న గణపతిలోళ్ళు. అర్రాసు వాడతామని అందరికి పంచుదామని మేము మంచిగా లడ్డూలు పెట్టుకుంటే లతకూరగాళ్ళు వచ్చి ఇట్లా కొట్టేసుకొని పోతాండ్రు. వీళ్ళ చేతులకు చీమలు గుట్ట, వాళ్ళని తేళ్ళు గుట్ట అని తెగ తిట్టిపోస్తాండ్రు.